రాత్రి జడ వదిలేసుకుని పడుకుంటున్నారా? జుట్టు రాలకుండా ఉండేందుకు ఈ టిప్స్ పాటించండి. జుట్టు రాలుతోందని బాధపడుతున్నారా? ఈ టిప్స్ పాటిస్తే మంచి రిజల్ట్. ఈ మధ్యకాలంలో చాలామంది ఎదుర్కొంటున్న సమస్య జుట్టు రాలిపోవటం. వయస్సుతో సంబంధం లేకుండా ఎంతోమందిని జుట్టు రాలడం వేధిస్తుంది. దీంతో ఈ సమస్య పరిష్కారానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ కొన్ని చిట్కాలు పాటిస్తే ఈ సమస్యను పరిష్కరించగలవచ్చని నిపుణులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మిశ్రమంతో ముందుగా కప్పు ఆముదము నూనెలో టీ స్పూను రోజ్మేరీ నూనె వేసి బాగా కలిపి ఈ నూనెల మిశ్రమాన్ని ఒక గ్లాసు జార్లో భద్రపరుచుకోవాలి. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఈ నూనెను కుదుళ్ల నుంచి చివర్ల వరకు పట్టించి కాసేపు మసాజ్ చేసుకోవాలి. ఇలా తరచూ చేస్తున్నట్లయితే జుట్టు రాలిపోయే సమస్య తగ్గుముఖం పట్టడం కొన్ని రోజుల్లోనే గమనించవచ్చని నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా జుట్టు ఒత్తుగా పెరిగేందుకు ఈ నూనె తోడ్పడుతుందని వివరిస్తున్నారు. కొబ్బరి పాలతో సిల్కీగా. మనలో కొందరి జుట్టు గరుకుగా గడ్డిలా మారుతుంది. ఇలాంటి జుట్టును రిపేర్ చేయడానికి కండిషనర్ చక్కగా ఉపయోగపడుతుంది. అయితే ఇందుకోసం బయట మార్కెట్లో దొరికేవి కాకుండా మన వంటింట్లో ఉండే కొబ్బరి పాలను ఉపయోగిస్తే తక్షణం ఫలితం ఉంటుందని నిపుణులు సూచిస్తున్నారు. ఈ క్రమంలోనే కొన్ని కొబ్బరి పాలలో కొద్దిగా ఆర్గాన్ ఆయిల్ వేసి బాగా కలపాలి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని కుదుళ్ల నుంచి చివర్ల వరకు పట్టించి షవర్ క్యాప్ పెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయం షాంపూ పెట్టుకొని స్నానం చేస్తే జుట్టు మృదువుగా సిల్కీగా మారుతుందని వివరిస్తున్నారు.
ఇవి గుర్తుపెట్టుకోండి. ఇంకా కొబ్బరి నూనెను కాస్త వేడి చేసి పడుకునే ముందు కుదుళ్ళు, జుట్టుకు పట్టించాలి. కాసేపు కుదుళ్లను మసాజ్ చేసి పవర్ క్యాప్ పెట్టుకోవాలి. తర్వాత మరుసటి రోజు ఉదయం గాఢత తక్కువగా ఉండే షాంపూతో తలస్నానం చేయాలి. ఇలా వారానికి రెండుసార్లు చేస్తే ఫలితం ఉంటుందని నిపుణులు అంటున్నారు. మనలో కొంతమంది రాత్రిపూట జుట్టు వదిలేసుకొని నిద్రపోతుంటారు. ఫలితంగా కేశాలు గడ్డిలా, పిచ్చుక గూడులా మారతాయి. అందుకే జుట్టు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే జడ వేసుకోవటం, పైకి ముడేసుకోవటం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. ఫలితంగా జుట్టు రాలే సమస్య కూడా అదుపులోకి వస్తుందని వివరిస్తున్నారు. వీటితో పాటు తీసుకునే ఆహారంలో A, B, C, D, E వంటి విటమిన్లు ఉండేలా చూసుకోవాలని సలహా ఇస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.